హలో ఫ్రెండ్స్, అందరికీ ఎంతమంది అయితే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ అడుగుతాను. మనం పుట్టినప్పుడు మన దగ్గర ఏమున్నది? Money, vehicle, girl friend, boy friend, వీటన్నిటిలో ఏది మన దగ్గర లేదు, ఓన్లీ ఈ బాడీ తప్ప. మీరు నేను డెడ్ బాడీ అయ్యి అక్కడ పడినప్పుడు మనం ఇష్టంగా తీసుకున్న వెహికల్స్, లవ్ చేసిన అమ్మాయి అయినా సరే, బాయ్ ఫ్రెండ్ అయినా సరే, మనకు తోడుగా ఎవరు ఉండరు, ఓన్లీ మన బాడీ తప్ప. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఈ బాడీ అనేది మన తోడే ఉంటుంది. దానికే వాల్యూ ఇవ్వం మేము. చాలామంది ఈ డబ్బుల వెనకాల పరిగెత్తి పరిగెత్తి వాళ్ళ ఫిట్నెస్ గురించే పట్టించుకోరు. యాభై అరవై సంవత్సరాల తర్వాత మనం సంపాదించిన డబ్బు ఈ హాస్పిటల్కి, మెడిసిన్స్కి సరిపోతాయి. నేను మీకు డబ్బు సంపాదించవద్దని చెప్పను, మీ పని మానుకొని జిమ్కి వెళ్ళమని కూడా చెప్పను. నేను మీకు ఒకటే చెప్తాను, మీ డబ్బుల్ని బాడీ మీద కూడా ఇన్వెస్ట్ చేయండి. మీకు మీరు ప్రామిస్ చేసుకోండి, నేను వీక్గా పుట్టాను కానీ వీక్గా చనిపోను. మీరు ఎలా మారుతారంటే చనిపోయిన తర్వాత ఆ దేవుడు కూడా అనాలి ఎవరు నువ్వు అని. ఫాలో చేసి వెళ్ళండి, వీడియోస్ వస్తూ ఉంటాయి.